హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మనకి నిన్న మన ఛానల్లో వీడియో పెట్టాం. మొత్తం యాభై గొర్రెలు మూడు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఆ కట్ట మన యూట్యూబ్లో చూసి మన సబ్స్క్రైబర్స్ అని వచ్చారు. వాళ్ళకి వచ్చిన తర్వాత జీవాలు చూసుకుని పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది ఫైనల్ అయితే కొన్నాం. ఎంత కొన్నాం, ఎక్కడి నుంచి వచ్చారనే డీటెయిల్స్ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళు అయితే ఎక్కడి నుంచి వచ్చారు, ఈ యాభై గొర్రెలు మూడు పిల్లల జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అయితే మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళతో అయితే ఒకసారి అయితే మాట్లాడదాం. ఓకే, లోడ్ అయిపోవచ్చింది మనకి. జీవాలు అనేది కూడా మీకు ఒకసారి వీడియోలో చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను ఇది. ఆ వీడియో చూసే మన వాస్తవంగా అయితే ఈ గొర్రెలు కొనడానికి కదా వచ్చింది మన బాబాయ్ వాళ్ళు. మన ఉయ్యాలపల్లి, కలువాయి మండలం ఉయ్యాలపల్లి దగ్గర యాభై ఆరు గొర్రెలు పదహారు పిల్లలని యూట్యూబ్లో పెట్టా. ఆ గొర్రెల కోసం వచ్చారు. ఆ గొర్రెలు అనేది అదే విలేజ్లో వాళ్ళు నిన్న సాయంత్రం అవి కొనేశారు. అందుకని అవి సెట్ కాక మళ్ళీ వేరే విలేజ్కి వచ్చాం. ఈ లోపల మనకి ఇక్కడ జీవాలని చూసారు. ఈ రెండు మూడు కట్టాలు చూసాం, సెట్ కాలేదు. ఆ మూల ఎకరాని మూల ఎకరాని ఓకే, లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వెళ్తే ఒకసారి అయితే మాట్లాడదాం. ఓకేనా? ఈ వీడియో అనేది మన ఛానల్లో గురువారం రోజు గురువారం రోజు అనేది యాభై గొర్రెలు, సూటి గొర్రెలు, రెండు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. మన ఛానల్లో గురువారం రోజు అనేది మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను. తర్వాత ఈ టూ డేస్లో మనకి ఈ త్రీ డేస్లో వచ్చి మనకి ఒక గొర్రె అనేది ఈనింది. తర్వాత వచ్చి మనకి మూడు పిల్లలు యాభై గొర్రెలు అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించున్నాను. ఇవి మొత్తం మనకి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఇవి మనకి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను, బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారనే డీటెయిల్స్ కొన్ని మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత మన బాబాయ్ వాళ్ళతో కూడా యాభై గొర్రెలు మూడు పిల్లలు ఎంత కొన్నాం, ఈ బేరం అసలు వచ్చింది వాస్తవంగా అయితే ఈ కట్ట కొనడానికి కాదు మన బాబాయ్ వాళ్ళు వచ్చింది. మన ఛానల్లో అదే రోజు గురువారం రోజు మన ఛానల్లో వీడియో పెట్టాను. యాభై ఆరు గొర్రెలు పదహారు పిల్లలు కలువాయి మండలం ఉయ్యాలపల్లిలో ఉన్నాయని మన ఛానల్లో అదే రోజు మన ఈ వీడియో పెట్టిన రోజే ఆ వీడియో కూడా పెట్టాను. ఆ గొర్రెల కోసం బాబాయ్ వాళ్ళు కాల్ చేశారు. ముందు రోజు శుక్రవారం శనివారం కాల్ చేశారు బాబాయ్ వాళ్ళు. వర్షం పడుతుంది బాబాయ్, వర్షం చూసుకొని రాండి అని చెప్పాను. ఈ లోపల అదే విలేజ్లో ఉయ్యాలపల్లి అదే విలేజ్లోనే అక్కడ రైతు వేరే రైతు నాకు కావాలి అనేసి ఆ రైతు తీసుకోవడం వల్ల ఆ గొర్రెలు సేల్ అయిపోయాయి బాబాయ్, మీకు వేరే కట్టలు ఏదైనా కావాలంటే రాండి చూపిస్తాను అని చెప్పాను. మన బాబాయ్ వాళ్ళు వచ్చిన తర్వాత మా వెంకి నువ్వు పెట్టిన యాభై గొర్రెలు రెండు పిల్లల కట్ట అనేది ఉన్నాయి, ఒక్కసారి చూపిస్తావా చూద్దామన్నారు. ఆ కట్ట దగ్గరికి వెళ్ళే ముందే రెండు మూడు కట్టలు చూపించాను, అవి సెట్ కాలేదు రేట్ అనేది. తర్వాత ఈ కట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత బేరం అనేది ఫైనల్గా మనం ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అనేది మన బాబాయ్తో లాస్ట్లో ఆ బాబాయ్ వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు బ్రదర్, ఈరోజు సోమవారం పద్దెనిమిది పదకొండు నవంబరు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మనం అప్లోడ్ ఈరోజు ఈరోజు ఉదయం అనేది కాదు మధ్యాహ్నం చేశాను. కట్టుబోయే కొదాలు ఫిమైల్ కొదాలు నలభై కొదాలు సూటి కొదాలు అనేది మనకి అమ్మకానుకున్నాయని మన ఛానల్లో వీడియో పెట్టిన పెట్టిన కరెక్ట్గా వన్ అవర్ కల్లా మన అన్న వాళ్ళు తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నుంచి అన్న వాళ్ళు అయితే కాల్ చేశారు. వెంకీ అన్న మనకు ఆ కొదాలు కావాలి, ట్వంటీ వన్ ఇరవై ఒక్క వెయ్యికి మనకి ఆ జీవాలు ఇస్తామంటే నేను రాను, మీరే పంపించండి, డబ్బులు అనేది మీ అకౌంట్కి పంపిస్తానని అన్నవాళ్ళు అడ్వాన్స్ వేస్తామన్నారు. కాకపోతే ఇక్కడ ఆ బాబాయ్ అనేది జీవాల గల్లా అయినా ఇరవై మూడు వేలు ఫైనల్ రేటు, తక్కువ అయితే నేను ఇవ్వలేను అని మన బాబాయ్ చెప్పడం వల్ల నేనన్నా ఫైనల్గా మనకి ఇరవై ఒకటిన్నర లేదనుకుంటే ఇరవై రెండు వేలకి ఫైనల్గా నేను మాట్లాడతానని మన అన్న వాళ్ళకి చెప్పాను. అన్నవాళ్ళు అన్న మాకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి అని అన్నవాళ్ళు కూడా ఆలోచించారు. నేను మళ్ళీ మళ్ళీ రైతు మన బాబాయ్కి మళ్ళీ కాల్ చేసి వెంకి అన్న ఇట్లా వాళ్ళకి బాడుగులు ఉన్నాయి ఒకసారి ఆలోచించి బాబాయ్ అని చెప్పి మాట్లాడాను. లేదయ్యా ఫైనల్ మీకు కావాలంటే ఇరవై రెండు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తాను, అలా అయితేనే రమ్మను, అడ్వాన్స్ వేయించుకోను ఆయన చెప్పాడు. ఇక్కడ మళ్ళీ మనకి అన్నకి చెప్పాను, లేదు వెంకీ అన్న మనకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఒక్కసారి ఆలోచించి ఇరవై ఒక్క వెయ్యికి ఓకే అంటే నేను కూడా రాను, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరే బండి మాట్లాడి మీరు పంపించండి, మీ అకౌంట్కి మొత్తం అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేస్తాను అని చెప్పాడు. మళ్ళీ ట్రై చేశాను, అక్కడ బాబాయ్ ఒప్పుకోలేదు. తర్వాత వచ్చి మన నెల్లూరు జిల్లా కావలి దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్ మన అన్న అయితే వెంకీ అన్న మనకు మీ వీడియోస్ చాలా రోజుల నుంచి చూస్తుంటాను, నాకు ఆ కట్టుబోయే కొదాలు అవి నాకు కావాలి అని చెప్పాడు. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇక్కడ అన్న ఫైనల్ రేట్ అయిపోయిన తర్వాత ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకి ఫైనల్ రేట్ మాట్లాడాను. బాబాయ్ కూడా లేదు ఇరవై రెండు వేలు ఫైనల్ అయితేనే రా అంటున్నాడు. మధ్యలో ఇంక నేను అడ్వాన్స్ వేయించుకున్న తర్వాత మాట్లాడదామని మన అన్నకి చెప్పాను. ఈ అడ్వాన్స్ వేస్తానన్న టైంలో మళ్ళీ సిద్ధి అదే నిర్మల్ డిస్టిక్ అన్న కాల్ చేసి వెంకీ అన్న మనకి అదే కట్ట కావాలి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల మీద అడుగు అడ్వాన్స్ వేస్తున్నాను, పదివేలు అకౌంట్కి అయితే నా ఫోన్ బైక్ కొట్టేశాడు. ఇప్పుడు అన్నకి ఏం చెప్పాలో అర్థం కాల, ఇక్కడ కావాలి అన్నకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కానీ అది ఫైనల్గా అయితే బేరం ఎవరికో ఒకరికి రేపు మార్నింగ్ అనేది లోడ్ అనేది పంపిస్తాను. అంటే రేపు ఏమో మంగళవారం రేపు మార్నింగ్ అనేది ఖచ్చితంగా లోడ్ అనేది పంపిస్తాను. తర్వాత ముప్పై ఇరవై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు సారీ ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన వెంటనే మళ్ళీ మన పులివెందుల కడప దగ్గర పులివెందుల అన్న వాళ్ళు కూడా కాల్ చేసి ముప్పై వేలకి బేరం చేస్తున్నారు. మన తెలంగాణ కరీంనగర్ నుంచి ఒక అన్న వాళ్ళు కాల్ చేసి ముప్పై ఒక్క వెయ్యికి మన అన్న వాళ్ళు అడుగుతున్నారు. అక్కడ రైతు అనేది ఫైనల్గా ముప్పై రెండున్నర వెయ్యి మీద ముప్పై రెండు వేలు ఫైనల్ ముప్పై రెండు వేలు ఇచ్చేస్తాను అంటున్నాడు. ఇంక వీళ్ళకి వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు డిఫరెంట్ అనేది బేరం ఉంది. అవి కూడా ఒక వన్ అవర్లో బేరం అయిపోతుంది. అవి కూడా రేపే లోడ్ అనేది పంపించాల్సి వస్తుంది. ఆ వీడియోస్ కూడా రేపు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.
ఓకేనా? ఇంకపోతే మన మీద నమ్మకం, మన వీడియోస్ పెట్టడం, మన క్లారిటీ, మనం చెప్పే విధానం, చూపించే విధానం జనాలకి ఎలా ఉందంటే, వెంకీ నువ్వు చెప్పిన విధానం కానీ నువ్వు చూపించే విధానం ఇంకా మాకు నమ్మకం నీ మీద, మేము రావాల్సిన అవసరం లేదు, నువ్వే పంపించు అనే విధంగా మన వీడియోస్ ఉంటాయి. కాబట్టి రేపు ఖచ్చితంగా రెండు కట్టల్లో ఏదో ఒక కట్ట అనేది లోడ్ అనేది పంపిస్తా. ఆ వీడియో అనేది రేపు సాయంత్రం ఇదే టయానికి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మన బాబాయ్ వాళ్ళు అయితే బండికి అనేది లోడ్ అయిపో వస్తుంది. లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ మాట్లాడదు. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే ఈ రోజు వరకు మొత్తం మేకలు గొర్రెలు వీడియోలు అనేది, సారీ మేకలు కాదు గొర్రెలు, సూటి గొర్రెలు ప్లస్ పిల్ల తల్లులు ఇలాంటి వీడియోస్ ఈరోజు పల్లెల్లో చుట్టుపక్కల పల్లెల్లో టైం అనేది పది పదకొండు అయిపోయింది నాకు. తర్వాత బాబాయ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ జీవాలు ఇప్పిస్తూ టైం అనేది సరిపోలేదు. రేపు ఖచ్చితంగా పల్లెల్లో మేకలు మేకపోతులు వీడియోలు అనేది ఖచ్చితంగా అనేది రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు యాభై గొర్రెలు మూడు పిల్లలు మనకి సారీ సంగం దగ్గర కలిగిరి కలిగిరి దగ్గర మన బాబాయ్ వాళ్ళు అయితే వచ్చున్నారు, కలిగిరి నుంచి అయితే వచ్చున్నారు. బాబాయ్ వాళ్ళకైతే ఈ జీవాలు అనేది మాట్లాడాం. ఇవి ఎంత కొన్నాం ఏంటి డీటెయిల్స్ అయితే మన బాబాయ్ వాళ్ళతో అయితే మాట్లాడితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఏదైనా సరే పల్లెల్లో రైతు వారిగా కావాలనుకున్న ముందు రోజు అనేది కాల్ చేయండి. ముందు రోజు కాల్ చేసి వచ్చారంటే పల్లెల్లో చూపించగలను. అది కాకుండా ఫోన్ చేయకుండా డైరెక్ట్ మా విలేజ్కి వచ్చి వెంకీ మీ విలేజ్లో ఉన్నావు రావంటే టైం కుదరదు. ఎవరో ఒకరు రమ్మంటాను, వాళ్ళతో పాటు బయటికి వెళ్ళి ఉంటాను. అప్పుడు దాకా వాళ్ళకి ఇప్పించి వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏదైనా సరే మీకు పొట్టేళ్ళు ఏదైనా కావాలంటే పొట్టేళ్ళు వచ్చే నెల డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది దొరుకుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలంటే గూడూరు మార్కెట్కి అనేది రేపు వారం వస్తాయా లేదనేది రేపు వారం ఖచ్చితంగా నీట్గా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వీడియోస్ తీయడానికి అంత టైం కుదరడం లేదు. కాబట్టి ఖచ్చితంగా రేపు వారం ప్రతి కట్ట నీట్గా వీడియోస్ అనేది మన మార్కెట్ వీడియోస్ చేస్తాం. ఒకసారి బాబాయ్ వాళ్ళతో ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నాం అనేది బాబాయ్ వాళ్ళతో అయితే మాట్లాడదాం. బాబాయ్, మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాము అనేది?
కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా, ఎలకపాడు గ్రామం,
కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా, ఎలకపాడు గ్రామం, విలేజ్. బాబాయ్, మన వీడియోస్ ప్రతిరోజు చూస్తుంటారు,
ప్రతిరోజు చూసి చూసి ఇక్కడికి వచ్చినాం.
వచ్చారు. మామూలుగా మీరు వచ్చింది ఈ గొర్రెలు కొనడానికి కాదు, వచ్చింది మనం ఉయ్యాలపల్లి దగ్గర ఆ గొర్రెల కోసం వచ్చాం.
ఆహా. గొర్రెలు.
అవి నిన్నే సేల్ అయిపోయినాయి మనకి. తర్వాత వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వేరే కట్టాలు చూసాం. టిఫిన్ చేసి వచ్చే లోపల మా పక్క ఛానల్లో వీడియోస్ వల్ల మీరు అన్న పలానా దగ్గర ఉన్నాయని వచ్చాము.
ఈ
సరే, ఎవరి ఛానల్ అయితే నేను పెట్టున్నా, అన్న పెట్టున్నాడు, ఎవరు పెట్టినా అనేది సమస్య. మన జీవాలు మనకి ఏమైనా సరే మాల్ నచ్చింది, రేట్ రీజనబుల్ రేటుకి వచ్చింది. మన ఛానల్ అదే వీడియో పెట్టాం, ఆయన కూడా అదే వీడియో పెట్టాడు. రేటు మనం ఎంత కొన్నాం? యాభై జీవాలు మూడు పిల్లలు వచ్చాయి మనకి. ఎంత పడింది బాబాయ్ జత?
ఇరవై ఇరవై ఐదు వేల ఆరు వందలు.
ఇరవై ఐదు వేల ఆరు వందలు పడింది. మనం రేట్ అయితే ఇరవై ఎనిమిది వేలు పెట్టున్నా, అన్న కూడా ఇరవై ఐదు వేల ఇరవై ఏడు వేల ఐదు వందలు పెట్టున్నా పక్కన చేయాలన్న కూడా. సరే ఎవరైనా అనేది కాదు, ఇక్కడ మనం వచ్చిన తర్వాత ఇద్దరం ఒకే వీడియోసే పెడతాం, కానీ ఇక్కడ లైవ్లోకి వచ్చి చూసుకుంటే ఏదైనా డిఫరెంట్ ఉంటే రేట్ అనేది మనం మాట్లాడుకోగలం. ఓకే బాయ్, మామూలుగా అయితే ఆ కట్ట దొరకాల్సి ఉంది మనకి, అది మిస్ అయిపోయింది. ఇది మీకు రాసి పెట్టుంది. వాస్తవంగా అయితే వానలు లేకపోయి ఉంటే నిన్న రావాలి మీరు.
నేను రావాల్సింది, వాన వచ్చి వెనక్కి పోయిను.
నిన్న నిన్న రావాల్సింది.
వానలో నిన్న మొన్న వాన పడుతుందని మీరు చేశారు, కానీ నేనేం చెప్పానంటే వర్షం తగ్గినాక రానిలే అని చెప్పా. ఈరోజు ఉదయం కూడా వచ్చారు. మనం చూసే లోపల ఎట్లా మనకి ఈ బ్యాచ్ అనేది బాగా మంచి రేటుకే దొరికాయి. ఏం పేరు బ్రదర్ మనది?
సరే బస్, సరే బస్
బాబాయ్ మన పేరు.
షేక్ ఖాజా మొహిద్దీన్.
ఖచ్చితంగా బాబాయ్ మళ్ళీ రండి, ఎవరికో కావాలన్నారు, ఖచ్చితంగా చేద్దాం.
వస్తాను.
ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
జాగ్రత్త, ఒకరు బండిలో ఉండండి, మిగతా వాళ్ళు నువ్వు బండిలో వెళ్తావా? సరే, ఏమన్నా నువ్వు బండిలో వెళ్తావా బాబాయ్తో పాటు వెళ్తావా?
దీంట్లో పోతా వ్యాన్లో.
సరే బండిలో ఎక్కేసాను. సరే బాబాయ్ నువ్వు బయలుదేరే, బండి ఒక వెనక ముందు వచ్చినా నువ్వు బయలుదేరేసి. సరే బ్రదర్ జాగ్రత్త చూసుకుంటా. నువ్వు రబ్బాడికి చెప్పాలంటే ఎలా చెప్పండి, ఎలా ఉంది మామూలు మంచి
ఏం చెప్పాలి బాగా బాగుంది.
గొర్రెలు బాగుంది, పర్వాలేదు.
మనం
చెప్పిన కాడికి బాగానే ఉంది. మేము వచ్చింది చూసడం వీడియోలో మోసం చేస్తారని
ఏం బాబాయ్?
నేను వచ్చే వీడు ఫేక్ వీడియోలో నా గొర్రెల చూపిస్తే ఫేక్ వీడియోలో కొందరు గొర్రెలు హెచ్చరిస్తే ఫేక్ వీడియోలో అటు పోతే ఎట్లా ఉంటాయి అనేసరికి మా మామ తీసుకొచ్చిన దానికి
అందరు చెప్పడం, ఈ వీడియో మోసం అని చెప్పారు. మేము మోసం కాదురా, ఇంకి అట్లా చేయడం అని చెప్పి వచ్చాం కావాలని తీసుకోవాలని. ఫేక్ ఫేక్ అన్నారు, ఫేక్ కాదు.
అది కూడా మంచిదేలే,
మేలు జరిగింది నాకు.
అవునవును, మోసం చేయాల్సిన అవసరం లేదు బాబాయ్.
వాళ్ళు చూసి కొనుక్కోవడం.
ఏదైనా లైవ్ ప్రతి వీడియోలో నేను చెప్పేది ప్రతిదీ
లేదు, నువ్వు ప్రతి వీడియోలో చెప్తున్నావు కదా, ఒళ్ళు చూసుకోండి, కాలుకుంటేనా ఏదైనా తీసేయండి, వేసుకోకండి, మీరు లాసు కావద్దు, రైతు లాసు కావద్దు.
అది అది అది.
ప్రతి మాట చెప్పేది ఇదే. అట్నే చేశావు, thanks మీకు.
ఓకే బాబాయ్, ఓకే సరే బాబాయ్,
గొర్రెలు మీ ఊరికి కావాలని ఈడే వస్తాం.
ఓకే బ్రదర్, ఓకే ఓకే సరే అయితే బాబాయ్,
మేము నేను సుమారు నీ ఒక వంద వీడియోలు చూసుంటా.
ఓకే బాబాయ్, ఓకే.
నేను నా
పొట్టేళ్ళు మొన్న పద్దెనిమిది పొట్టేళ్ళు మిస్ అయిపోయినాయి వానబడి, అవి కూడా నేనే తీసుకోవాల్సింది.
అవును అవును బాబాయ్, అవును అవును బాబాయ్.
మా అల్లుడు మేపుకుంటానంటే డబ్బులు కూడా రెడీ చేసేసి బండి వేసుకొని బయటకు వచ్చాం వాన.
డబ్బులు రెడీ ఉన్నాయి.
ఓకే ఓకే, అవును వర్షం ఆ రెండు రోజులు.
మా తమ్ముడిది కారు ఉంది, కారులో అయితే వచ్చేసేవాళ్ళం.
సరేలే బాబాయ్, Okay బాబాయ్.
సరే thanks.
నిలబడట అట్లా కొంచెం నిలబడ, బండి నెంబర్ కనబడేటట్టు. తమ్ముడు నువ్వు కొత్తగా వచ్చావు ఫీల్డ్లోకి. నెక్స్ట్ వచ్చేసి కొత్త బండి, మన బండి ఇప్పుడు బొలెరో బండ్లు వీటికనేది కొంచెం పెద్ద బండి, మ్యాక్సిమం యాభై కంటే అరవై కూడా పట్టేటట్టున్నాయి. కొంచెం బోను వెనకాల తొట్టు కూడా ఎడల్పు ఎడల్పు బాగుంది.
నడపించాం
పిల్లలకు కానీ సపరేట్ సపరేట్గా అరలు అంతా బాగుంది. కొత్తగా కొన్నావు, ఖచ్చితంగా నీకు సపోర్టే చేస్తా. ఎందుకంటే పాత వాళ్ళే కాదు కొత్త వాళ్ళకి కూడా ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను.
సపోర్ట్ చేయాలి మరి.
ఎందుకంటే మన పాత వాళ్ళు అనేది ఆల్రెడీ వాళ్ళు డ్యూలు అయిపోయి ఉంటాయి, బండి అనేది వాళ్ళకి వాళ్ళని పంపిస్తుంటా. నీకు ఖచ్చితంగా ఒక ఛాన్స్, ఒక ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తా. మళ్ళీ లాంగ్ బాడుగులు అయితే మాత్రం కిలోమీటర్కి ఇరవై రూపాయలు, టోల్ గేట్లు నువ్వు పెట్టుకుంటావు, ఇంకా ఖర్చు లేదన్నా అన్న వాళ్ళు పెట్టుకుంటారు. ఇంకా మన దగ్గర దగ్గర చిన్న చిన్న ఊర్లు అంటే మనకు దగ్గరలో ఒక వంద కిలోమీటర్ల లోపల ఉంటే మనం బాడుగులు ఎక్కడైనా వెళ్తాం. ఇప్పుడు మనం బాడుగు ఎంతకు వెళ్తున్నాం బ్రదరు?
ఇప్పుడు వచ్చి ఐదు వేలు అడిగాను.
ఐదు వేల ఐదు వందలు ఏమో అడిగావు. ఆ అన్న మన బాబాయ్ వాళ్ళు నాలుగు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నారు. ఇంకా వంద కిలోమీటర్లు పైన వస్తే ఏదైనా ఒక వంద రెండు వందలు ఇస్తా ఉన్నారు. ఆ వంద కిలోమీటర్ల లోపలే వస్తుంది. వాళ్ళు వస్తే నేను చెప్తా బాబాయ్ వాళ్ళకి, సరేనా? కొంచెం జాగ్రత్తగా, పెద్ద లోడేం లేదు, కొంచెం పిల్లలు ఆడేస్తారు.
అందేసర్లా
సరే, కొంచెం జాగ్రత్త చూసుకొని. సరే, ఇంకేనా?
ఏముంది ఇప్పుడు బొలూరు కాడికి మనకి ముప్పై జీవాలు పడతాయి.
బులోరా కంటే మనకి ఎగస్ట్రా ఇంకొక ఐదారు జీవాలు కూడా ఎగస్ట్రా వేసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది.
ముప్పై ఇంకా ఐదు ఎక్స్ట్రా వేసుకోవాలి. ముప్పై ఐదు వేసుకుంటే ఇంకా ఫ్రీగానే ఉంటుంది.
కింద స్టెప్లో, పై స్టెప్లో ఇరవై అనేది మ్యాక్సిమం వేసుకోవచ్చు.
కింద స్టెప్లో ఇరవై ఐదు వేసుకోవచ్చు
మన బులోరా మీద ఒక ఐదు పది అనేది వేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు.
ఎక్స్ట్రా వేసుకోవాలి.
అంటే బోను మనకి తొట్టి బాడీ అనేది ఎడల్పు ఎక్కువ.
ఎల్లడి పెంచే ఇది ఎల్లడి పెంచే బాగా, అందువల్ల ఫ్రీగా పడతాయి.
అదే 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 ఓకే ఓకే, ఖచ్చితంగా మనకి ఏదైనా పెద్ద ఎక్కువ జీవాలు ఉన్నాయంటే ఖచ్చితంగా నిన్నే పిలుస్తా. లాంగ్ వెళ్ళే బాడీలో కూడా ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే కొత్త కాబట్టి నీకు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా, సరేనా? ఓకే, జాగ్రత్త అయితే.
అందుకోసం ఇంకా వెయిట్ పడింది కదా,
ఓకేనా? మనకి బుల్లోరా బండి కంటే కొంచెం ఎడల్పు బండి అరవై జీవాల దాకా పడతాయి. పెద్ద జీవాలే మనకి అరవై జీవాల దాకా పడతాయి, అరవై ఈజీగా పడతాయి బాబాయ్.
అరవై ఈజీగా పడతాయి.
గాడి.
నెక్స్ట్ కాబట్టి మనకు కొత్తగా వచ్చింది కాబట్టి బుల్లోరా కంటే ఎక్కువ జీవాలు ఉంటే ఇట్లాంటి బండి వేసుకోవచ్చు.
డెబ్బై వేసుకోవచ్చు. మన హైదరాబాద్
ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అరవై ఐదు.